చాలా రోజులు అయిపోయింది మీ ముందుకు నేను వచ్చి, ఎందుకంటే ఇక్కడ మనకు ఒక సమస్య ఏర్పడింది. మన ఛానల్కు మానిటైజేషన్ కాలేదు ఇంకా, కాబట్టి అంటే నేను వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను, సమయం కూడా లేనందువల్ల. మీరు నన్ను ఎంతగానో ఆదరించారు, మీ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మరొకసారి మీ ముందుకైతే వచ్చాను నేను dmtalks ద్వారా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా డిఎం టాక్స్ను ఆదరించండి. ఇక మనకు ఇక్కడ ఇక ఒక చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది మీకు అందరికీ కూడా. ఇది తిరుపతి దగ్గరలో జరిగింది ఇన్సిడెంట్. ఒక రీసెంట్గా మనకు ఒక కంప్లైంట్ అయితే వచ్చింది పోలీసులకు. ఏమని, ఇక్కడ నన్ను వేరే వాళ్ళు బెదిరిస్తున్నారని చెప్పి ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక మహిళ ఆ కంప్లైంట్ చేసింది. ఇక ఎందుకు ఆ కంప్లైంట్ చేసింది, ఇక ఆ మహిళ ఏం చేసింది, ఇక్కడ చూస్తే ఆ కంప్లైంట్ వల్ల మొత్తం విషయం కూడా బయటపడింది. అసలు ఎంతకీ ఏం బయటకు వచ్చింది, ఏం చేశారు, ఏంటి అనే విషయాలైతే తెలుసుకుందాం. ఇక్కడ కొన్ని తప్పులు మనం చూస్తే భార్యాభర్త ఇద్దరు కూడా కలిసి తెలిసి మరీ తప్పు చేస్తుంటారు కొంతమంది అయితే. ఇక భార్యకు తెలియకుండా భర్త తప్పు చేస్తుంటారు, భర్తకు తెలియకుండా భార్య తప్పు చేస్తుంటారు. ఇదొక తప్పు. ఇక్కడ రెండు తప్పులు చేస్తారు భార్యాభర్తలు. నేను చెప్పినట్లు ముందు ఏంటంటే ఇద్దరు భార్యాభర్త కలిసి ఒక తప్పు చేస్తారంటే ఇద్దరికి తెలుసు మనం ఏం పని చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఎట్లుంటున్నాం అనేది ఇద్దరికి తెలిసి చేస్తారనమాట. కొంతమంది ఏంటంటే భర్తకు తెలియకుండా భార్యలు చేస్తారు, భార్యలకు తెలియకుండా భర్తలు చేస్తారు. ఇక్కడ అదే జరిగిందనమాట. ఇక్కడ తిరుపతి రామచంద్రాపురానికి చెందినటువంటి ఒక మహిళ సడన్ గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఇక ఈ కంప్లైంట్ వెనుకున్నటువంటి కథ చూస్తే మీరు అయ్యో అని అనాల్సిందే. ఇక్కడ ఏం జరిగిందంటే మనకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి ఎవరికైనా, ఆర్థిక ఇబ్బందులు అనేది ప్రతి ఒక్కరికి కూడా కామన్. అలాగే కొంతమందికి ఆశలు కూడా ఉంటాయి. అంటే మనం బాగుండాలి, మన పిల్లల్ని బాగా చదివించుకోవాలి, మనము ఎలాగైనా డబ్బులు సంపాదించాలని చెప్పి కొంతమందికి ఉంటుంది ఆశ. కొంతమంది ఏంటంటే ఉన్నది ఉన్నీలే, లేనిది లేదులే, ఉండేది చాలులే మనకు అని చెప్పేసి కాలం గడిపేస్తుంటారు. ఇక్కడ మొదటి మార్గాన్ని ఎంచుకున్నారు తిరుపతికి చెందినటువంటి మహిళ, ఆమె భర్త ఇద్దరు కూడా ఏం చేశారంటే వాళ్ళకు కష్టాలు వచ్చాయి, డబ్బులు లేవు, అతను ఒక పెయింటర్ అనమాట. ఇక మనం డబ్బులు సంపాదించి మన పిల్లలు బాగా చూసుకోవాలని చెప్పి భార్యకి ఏం చెప్పాడంటే, మనకు చిల్ చాట్ అనే ఒక యాప్ ఉంది, ఆ యాప్లో మనం కనుక వీడియో కాల్స్ చేస్తే మనకు డబ్బులు వస్తాయని చెప్పి భార్యకు చెప్పాడు. భార్యను ఒప్పించాడు. అంటే మనకు ఈ న్యూడ్ వీడియో కాల్స్ అనమాట, మీరు తంబ్లైన్లో చూస్తుంటారు. అంటే న్యూడ్ వీడియో కాల్స్ అంటే బట్టలు లేకుండా వీడియో కాల్ చేసి వేరే వాళ్ళకి చూపిస్తే యాప్లో డబ్బులు వస్తాయన్నమాట. అట్లా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇదొక ఈజీ వే అనుకుంటారు మహిళలు. కానీ దీని వెనకాల వచ్చే పర్యవసానాలు ఏంటో, అది ముఖ్యంగా ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటో మీరు కనుక ఆలోచిస్తే చాలా దారుణంగా ఉంటుందన్నమాట. మనం నేను ఎన్నో వీడియోల్లో చెప్తున్నాను మీకు, చెడుకు మనం ఎక్కువగా ఆకర్షించబడతాం, మంచికి మనము ఆకర్షించబడం.
చెడు ఎక్కువగా మనల్ని అట్రాక్ట్ చేస్తుంది, మంచి మనల్ని దూరం పెడుతుంది. ఇక మంచివాడు అనిపించుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడితే చెడ్డవాడు అనిపించుకోవడానికి ఒక సెకండ్ చాలు. అర్థమవుతుందా? ఇట్లా ఏం చేశారంటే ఇద్దరు కూడా భార్యాభర్త ఇద్దరు మాట్లాడుకున్నారు, మనం చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, మనం చాలా కష్టాల్లో ఉన్నాం, మన కష్టాలన్నీ కూడా తీరాలంటే మనకి ఇది ఒక మార్గం. నాకు వేరే వాళ్ళు చెప్పారు, మనం ఇట్లా వీడియో కాల్ చేద్దాం, వీడియో కాల్ చేసి మనం డబ్బులు సంపాదించుకుందామని భార్యను ఒప్పించాడు భర్త. సరే, భార్య ఫస్ట్లో ఒప్పుకోలేదు. ఇట్లాంటివన్నీ చూస్తే ఎవరికన్నా తెలిస్తే ఎంత ఉంటుంది, ఎంత మన పరువు పోతుంది, ఇవన్నీ కూడా మనం బ్రతికి వేస్ట్ మళ్ళా అని చెప్పి భార్య భయపడింది. అయినా కూడా భర్త ఏం చేసింటే ఎవరికి తెలియదు, మన వాళ్ళు మన పక్క వాళ్ళు ఇక్కడ వీడియో కాల్స్లో రారు, ఎక్కడో బయట ఉండే వాళ్ళు వస్తారు ఆ వీడియో కాల్లోకి, బయట దేశాల వాళ్ళు, మనకి ఇక్కడ తెలియదు ఎవరికి అని చెప్పేసి ఎట్లా ఎట్లా భార్యను ఒప్పించాడు. అంతా బాగానే ఉంది. మనకు మొదలు పెట్టారనమాట, ఈ వీడియో కాల్ చేయడం మొదలు పెట్టారు. లక్షల్లో సంపాదించారు, లక్షల్లో డబ్బు వచ్చింది. దాదాపు రెండు సంవత్సరాలకి అంటే ఒకటిన్నర రెండు సంవత్సరాలకి పద్దెనిమిది లక్షల రూపాయల డబ్బు సంపాదించుకున్నారు. మనకు లక్షల్లో బంగారం కూడా సంపాదించుకున్నారు. ఈ విధంగా చేసి అంతా బాగానే ఉంది, డబ్బులు బాగా వచ్చాయి, అంతా అయిపోయింది, ఇంకా బాగుండాము, ఇంకా వద్దు ఆపేద్దామని చెప్పి మాట్లాడుకున్నారు ఇద్దరు కూడా. భార్యాభర్త ఇద్దరు, ఇంకా మనకు కావాల్సిన డబ్బులు వచ్చింది, మనకు ఇంకొద్దు ఈ పని అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకున్నారు. సరే, అక్కడ వరకు అలా ఉంది, జరుగుతూ ఉంది డిస్కషన్. కానీ ఏం చేసిందంటే రాంగ్ రాంగ్గా ఈ యొక్క వీడియోలన్నీ కూడా ఇక్కడ మన లోకల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు దొరికిపోయాయి. ఏం వీడియోలన్నీ కూడా ఏమేవైతే ఈ నగ్నంగా వీడియోలో వీడియో కాల్ చేసి మాట్లాడిందో న్యూడ్ వీడియో కాల్స్, ఆ న్యూడ్ వీడియో కాల్స్ ఫోటోలు వీడియోలు ఇవన్నీ కూడా మన లోకల్గా ఉండే పిల్ల వాళ్ళకు దొరికినాయి, వాళ్ళ బంధువులు వాళ్ళందరికీ దొరికాయి అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి కూడా మొదలైంది సమస్య. ఇక దీనికి సంబంధించి వీళ్ళు గొడవలు పడుకుంటా ఉంటే ఇట్లా అని చెప్పేసి ఈమెను కొంతమంది బెదిరించి మాకు డబ్బులు బంగారు ఇవ్వకపోతే ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం బెదిరిస్తూ ఉంటే ఇక ఈమె నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిందనమాట. ఇట్లా చూడండి, ఎంత అసలు ఇది ఎంత పనో మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఒకసారి మనసు పెట్టి క్షుణ్ణంగా ఆలోచించండి. డబ్బుల కోసం మనము ఎంత ఇట్లా పనులన్నీ చేయించా గుర్తుపెట్టుకోండి. మనకు అదే నేను చెప్పాను ముందుగానే మీకు, ఆశ అత్యాశ, ఆశ ఉండొచ్చు, అత్యాశ ఉండకూడదు. మంచి చెడు, మంచి వైపే వెళ్ళాలి, చెడు వైపు వెళ్ళకూడదు. ఇట్లా ఏం చేసిందంటే వీళ్ళు చెడు వైపు వెళ్ళారు, అంతా బాగా సంపాదించుకున్నారు, ఆ వీడియో కాల్స్ చేశారు. ఆ వీడియో కాల్స్లో మనం చూడ మనం చూస్తాం, ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది ఈ న్యూడ్ వీడియో కాల్స్ ఏ విధంగా ఉంటాయో. అట్లా చేశారు, తప్పుడు మార్గాన్ని ఎంచుకున్నారన్నమాట డబ్బులు సంపాదించడానికి. ఇక మనం ఎవరైనా మగవాళ్ళు వీడియో కాల్ చేస్తే ఎవరైనా చూస్తారా చెప్పండి? చూడరు కదా. ఆడవాళ్ళు చేస్తేనే చూస్తారు, ఎంతోమంది చూస్తారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కడు కూడా చూస్తాడు ఆడవాళ్ళు న్యూడ్ వీడియో కాల్స్ చేస్తే. ఇట్లా చేశారు ఇద్దరు కూడా. మనకు అంతా బాగానే ఉన్న టైంలో ఇక ఆపేద్దాం అనుకున్న టైంలో ఇట్లా జరిగింది. ఇట్లా జరిగితే ఈమె పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఇంతకీ ఏంటి విషయం అని లాగితే పోలీసుల దర్యాప్తులో అన్నీ కూడా బయట వచ్చాయి. ఇట్లా ఉంటుంది అన్నమాట సమస్య. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇట్లాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఎంతసేపు మంచి వైపే వెళ్ళాలి. ఇది చాలా, ఇది తెలిస్తే ఎంత పరువు తక్కువ, ఎంత ఇబ్బంది అవుతుంది చూడండి, జీవితాలు నాశనం అయిపోతాయి. ఇట్లాంటి వాటికి మనం వెళ్ళకూడదు. మనకు లేకపోతే లేనట్టే ఉండాలి, కానీ మనకు ఇట్లా పనులు మనం చేయకూడదు. ఇట్లా వాటి జోలికి మనం వెళ్ళకూడదు అనమాట. కాబట్టి ఇలాంటి వాటి జోలికి మీరైతే వెళ్ళొద్దు, చాలా జాగ్రత్తగా ఉందాం. మనకు ఎవరైనా చేస్తుంటే కూడా మన వాళ్ళు ఇలాంటి వాటి పట్ల మనం అవగాహన కల్పిద్దాం, అవేర్నెస్ చేద్దాం, ఇట్లా వాటికి అట్రాక్ట్ అవ్వకుండా చూద్దాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా మన జుట్టు మన చేతిలోనే ఉండాలి. వేరొకరి చేతికి వెళ్ళిందంటే వాటిలో వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాల్సి ఉంటుంది మనము. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పది. ఇక్కడ ఇద్దరు కూడా తెలిసి చేశారు కాబట్టి సరిపోయింది. ఒకవేళ తెలియకుండా, భర్తకు తెలియకుండా భార్య చేస్తుంటే ఎంత పరిస్థితి అయ్యిండేదో లెక్క చేసుకోండి, అర్థం చేసుకోండి. కాబట్టి ఇట్లా విషయాల జోలికి మనం వెళ్ళకూడదు. చాలా జాగ్రత్తగా మన పని మనం చేసుకోవాలి. ఉన్న దాంట్లో తృప్తి పడదాం, లేని దానికోసం ఆరాటాలు వద్దు. వాళ్ళు అట్లున్నారే, వీళ్ళు ఇట్లున్నారే, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, మన దగ్గర డబ్బులు లేదని చెప్పి బాధపడకూడదు. దాని టైం వస్తే చెప్తున్నా పెద్దవాళ్ళు అట్లా, దాని టైం వస్తే అన్నీ వస్తాయి, దాని టైం వస్తే అన్నీ పోతాయి. కాబట్టి ఇట్లాంటి విషయాల జోలికి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా మనము మన కుటుంబాలను కాపాడుకోవాలి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో గౌరవంగా బతకాలి. మనకు లేకపోయినా కూడా పర్వాలేదు, గౌరవంగా ఉండాలి. కాబట్టి ఇది ఈ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. ఈ విషయం గురించి మీకు చెప్దామని నేను మీ ముందుకు వచ్చాను. ఇక మరిన్ని వీడియోస్ వస్తుంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు డిఎం టాక్స్ని అయితే ఆదరించండి. వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.